ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియో మీరు చూస్తున్నారంటే కనుక నిజంగా మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పచ్చండి. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, నిన్న గురువారం రోజున మా ఇంట్లో బాబా గారికి అభిషేకం చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు బాబా గారు ఒక అద్భుతం అయితే చేశారండి. నిజంగా బాబా గారు అలా చేస్తారని నేను అసలు అని అనుకోనే అనుకోలేదండి. అసలు నేను కళ్ళలో కూడా ఊహించనే లేదు ఫ్రెండ్స్. ఇంకా అలా జరుగుతప్పటికి నిజంగా నా కళ్ళలో నీళ్ళైతే తిరిగినాయండి. అంటే బాధతో కాదండి, బాబా నాతోనే ఉన్నారు, నన్ను చూస్తున్నారు అని చెప్పి ఆనందంతోనూ వచ్చిన కన్నీళ్ళండి అవి. మీరు కూడా చూస్తే మీకు కూడా కళ్ళ నీళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా చాలా అదృష్టవంతులు కాబట్టి మీరు ఈ వీడియో అయితే చూడగలుగుతున్నారండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంత అద్భుతమైన వీడియో కూడా వస్తుందో లేదో కూడా తెలియదండి. నిజంగా బాబా చేసిన మహిమ మనం చూడకుండా వదిలేసాము అంటే మన బాబాని అది అవమానించినట్టే అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను దయచేసి మీకు చెప్తున్నానండి, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. బాబా గారు చేసిన మహిమ స్వయంగా మీరు చూడొచ్చండి. ఈ వీడియో ఎంత ఉందో ఈ వీడియో మొత్తం కూడా బాబా మహిమ చేస్తూనే ఉన్నారండి. మన కళ్ళకి ఆయన మహిమ ఏ విధంగా చేస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. మనం వీడియో అయితే మనం పూర్తిగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేసి మీరు అక్కడ అభిషేకం జరుగుతున్న బాబా గారిని చూస్తూ ఉన్నారు కదండి. బాబా గారు కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఒకసారి మీరు క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఇందులోని ఈ వీడియోలను అద్భుతం అని చెప్పాను కదా, అదేంటో మీకు నేను పూర్తిగా తెలియచేస్తానండి. కాకపోతే చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి, బాబా నాతో లేరు, అసలు బాబా ఉంటే ఎటువంటి మహిమ చెయ్యట్లేదు కదా, బాబా ఉంటే మనకి ఎలా కనిపిస్తారు, బాబా ఉంటే డైరెక్ట్గా వచ్చి కావచ్చు కదా, లే మా జీవితంలో ఏదైనా ఒక అద్భుతం చేయొచ్చు కదా, లేదా నేనున్నానని చెప్పి నా ఎదురుగా వచ్చి నా నేనున్నాను తల్లి నీతో అని నా కళ్ళకి కనిపించేలాగా ఏదైనా మహిమ ఏదైనా చేయొచ్చు కదా అని ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన అనేది ఉందండి. అది స్వయంగా వాళ్ళే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ముందుగా మనం ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకునే ముందు మీరు వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. అక్కడ నేను అభిషేకం చేస్తుంటే బాబా గారు కళ్ళు అక్కడ తెరిచి చూస్తున్నారు. కళ్ళు మూస్తూ తెరుస్తూ, కళ్ళు అటు ఇటు తిప్పుతూ, కళ్ళు రెప్పలు కూడా ఇలా ఆడిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మనం తలకు స్నానం చేసేటప్పుడు పైనుంచి నీళ్ళు పోసుకునేటప్పుడు చూడండి కంట్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయని చెప్పి మనం కళ్ళు ఇలా ఇలా అలా అని చెప్పి మనం మూసుకుంటూ ఉంటాం కదండి. ఇలా కళ్ళు మూసుకొని మళ్ళీ తెరుస్తూ ఉంటాం కదా, సేమ్ బాబా గారు కూడా అంతేనండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, నిజం రియల్గా మీరు స్వయంగా చూసే అదృష్టం బాబా మీకు ప్రసాదించారండి. బాబా మా ఇంట్లో నాకు ఈ విధంగా ఈ అదృష్టం ప్రసాదించారని అనుకోవట్లేదండి. మన సాయి భక్తులందరికీ కూడా ఆయన దర్శనం అనేది ఇస్తున్నారండి. ఎందుకంటే నేను అభిషేకం చేసేటప్పుడు వీడియో అనేది నేను రికార్డ్ చేసి పెడతాను కదా ఫ్రెండ్స్. అప్పుడు ఈ ఈ బాబా చేసిన ఈ మహిమ, ఈ అద్భుతం అనేది మన వీడియోలోనే కనిపించిందండి. అంతేకాదు, నా కళ్ళతో నేను చూసిన తర్వాతే వెంటనే మళ్ళీ నేను బాబా గారికి దగ్గరగా, కళ్ళకి దగ్గరగా వీడియో అయితే తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఒక్కసారి రెండు కళ్ళు ఇలా కిందకొచ్చి మళ్ళీ ఇలా పైకి రావడంతో నాకు చాలా ఆశ్చర్యమేసి నేను వెంటనే మా వారిని పిలిచానండి. మా వారిని పిలిచి మా వారిని ఒకసారి మీరు చూడండి అని చెప్పి నేనంటే మా వారు కూడా చాలా ఆశ్చర్యపోయారండి. నిజంగా ఇది ఒక అద్భుతం అని చెప్పి ఆయన నిజంగా చాలా ఆశ్చర్యపోయారండి. నిజమే కదా ఫ్రెండ్స్, మన బాబా మన ఇంట్లోనే ఉంటారు. మనం నమ్మే మనం మనస్ఫూర్తిగా నమ్మితే కనుక తన నమ్మిన భక్తుల దగ్గర వెంటనే ఉండి తనతో నీ తోడుగా నీడగా ఉంటాను అని చెప్పడానికి నిదర్శనం ఇదేనా ఫ్రెండ్స్. బాగా చూడండి. దయచేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. బాబా లేరు, అసలు దేవుడు అనేవారు లేరు అని చెప్పిన వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే మన బాబా ఉన్నారు, మనతోనే ఉన్నారని వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్మే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మన బాబా చేసే మహిమ మనతోనే ఆగిపోకూడదండి, పది మంది చూడాలండి. వాళ్ళ మనసులో మన బాబా గారి గురించి కొండంత ధైర్యం రావాలి, నమ్మకం రావాలి ఫ్రెండ్స్. అది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకు షేర్ చేయండి.